Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగైతే ఇంక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే కిచెన్లోనే పని అండి. ఈరోజంతా అయితే కిచెన్ మొత్తం అయితే డీప్ క్లీనింగ్ చేశానన్నమాట. ఇల్లంతా కిచెన్ అంతా అయితే మురికి పట్టు ఉందండి. అంతకు ముందున్న వాళ్ళైతే బాగా పాడు చేశారనమాట. అందుకని చెప్పి మేము ఫస్ట్ జాయిన్ అయినప్పుడు ఏంటంటే కొంచెం లైట్ కవర్లు వేసి అలా కొంచెం సర్దుకున్నామండి. ఇంక ఇప్పుడైతే నాకు కొంచెం హెల్త్ అయితే సెట్ అయింది కదా అని చెప్పి ఇంక మొత్తం అయితే సర్దేస్తున్నాను అనమాట, కవర్లు ఇవన్నీ వేసి. అప్పుడైతే నేను ఎలా సర్దుకున్నానంటే బాక్సులన్నీ ఒకవైపు కాకుండా అన్నీ కలిపి పెట్టానండి. ఇప్పటికైతే వేటికవే డివైడ్ చేసి పెట్టాను అనమాట. బాక్సులన్నీ ఒకవైపు వేటికవే డివైడ్ చేసి పెట్టాను అనమాట. అందుకని చెప్పి లేట్ అయిందండి. ఎందుకంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట తీసుకోవడానికైతే. అంతకుముందు ఏంటంటే ఇంకా ఆల్ మిక్స్ అనమాట. ఇంక అన్నీ ఉల్టా పల్టా చేసి పెట్టానండి. అంటే ఊరికి అప్పుడు ఏంటంటే మాకు అవసరమైన వస్తువులే తీసి పెట్టాను అనమాట. ఇంక ఇప్పుడైతే అన్నీ తీసి పెట్టానండి. పప్పు డబ్బాలు ఇంక ఇవన్నీ మూటలు కట్టాం కదా, ఆ మూటలన్నీ తీసి పైన పెట్టేసామండి. ఇంకా మాకు అవసరమైనవి తీసుకున్నాను అనమాట. కొన్ని అయితే డ్రమ్ములు అయితే పెట్టాను అనమాట. ఇంకా ఫ్రెండ్స్ ఇల్లు అయితే సర్దటం అయితే చాలా కష్టం అండి. ఒక్కసారి సర్దుకున్నామంటే ఇంకా తర్వాత ఇంకే ప్రాబ్లం ఉండదండి. వేటికవే నేను ఆర్డర్లు అయితే పెట్టుకున్నాను అనమాట. నాకేంటంటే కిచెన్ అయితే చాలా నీట్గా ఉండాలండి. ఎందుకంటే మనకి కిచెన్ చూస్తేనే మనకు వంట చేయాలనిపించాలన్నమాట. నాకు అలా ఉండాలండి. నాకు ఇల్లు అయితే చాలా నీట్గా ఉండాలన్నమాట. అందుకని చెప్పి నేనైతే నీట్గా ఉంచుకుంటానండి. ఒక 6th month 9 months వరకు అయితే నేను ఏ పని చేయలేదన్నమాట. సర్లే మన హెల్త్ బాగాలేదని చెప్పి పక్కన పెట్టానండి. ఇంక ఇప్పుడైతే కొంచెం సెట్ అయింది కదా అని చెప్పి ఇంక ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసామండి. ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇంక ఈ మధ్య అయితే నేను స్కూల్లో జాయిన్ అయ్యని చెప్పాను కదండి, అందుకని చెప్పి ఇంక ఈ పనులన్నీ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ప్రైవేట్ స్కూల్లో అయితే జాయిన్ అయ్యానమాట. 5,000 అయితే ఇస్తామన్నారండి నర్సరీ. ఇంకా తప్పదు కదా, ఇంక ఇంట్లో ఉండి ఖాళీగా ఎందుకని చెప్పి స్కూల్కి అయితే వెళ్తున్నానండి. నేను కూడా ఒక రూపాయి సంపాదించాలి అని చెప్పి నా ఆశ అనమాట. యూట్యూబ్ నుంచి అయితే మనకైతే మనీ అయితే ఏం రావట్లేదండి. ఒక 2 టైమ్స్ ఏం వచ్చిందనమాట. ఇంక యూట్యూబ్ని నమ్ముకుంటే మనకు మనీ అయితే ఏం రాదండి. అందుకని చెప్పి నేనైతే ఇంకా ప్రైవేట్గా అయితే స్కూల్ టీచర్గా అయితే జాయిన్ అయ్యాను అనమాట. ఇంక ఇప్పుడైతే నా డైలీ రొటీన్ అయితే హడావిడిగా అయితే ఉంటుందండి. ఇంక లేచిన వెంటనే బాక్సులు అన్నీ సర్దుకోవడం. నేను వచ్చేసరికి 5:30 అలా అవుతుందన్నమాట. అంటే సివి సెలవులకు ముందే సర్దేశానండి. అంటే స్కూల్ జాయిన్ అవ్వక ముందే సర్దుకున్నాను అనమాట. ఇంకా సామాన్ అయితే చాలా ఉందండి కిచెన్లో సామాను. అంటే మా అత్తగారు వాళ్ళదేనమాట. నేనైతే ఏం తీసుకురాలేదండి సామాన్ అయితే. చాలా సామాన్ అయితే పైన మూటలు కట్టి పెట్టామండి. ఇంకా అవన్నీ ఏం చేసుకుంటాం, ఊరికి అంట్లు కడుక్కోలేక అల్లాడతామని చెప్పి నాకు సరిపోయినంత వరకే నేను తీసుకున్నానండి. ఈ షెల్ఫ్ల వరకు అయితే సరిపోయాయి అనమాట. డేక్షాలు ఇవన్నీ అయితే సెట్లు సెట్లు ఉన్నాయండి. ఏదో 1-2 తప్ప నేను ఎక్కువ ఏం తీసుకోలేదనమాట. ఈ షెల్ఫ్లు కూడా ఫుల్ అయిపోయాయండి. పెట్టుకోవడానికి అయితే చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అందుకని చెప్పి నేనైతే కొన్నే తీసుకున్నానండి. మిగతా సామాను మొత్తం అయితే మూటలు కట్టి పైన వేసామన్నమాట. కొన్ని అయితే చిన్న బెడ్రూమ్ ఉంది కదండి, అక్కడ పడేసామన్నమాట. ఇక్కడైతే ఇంక ఇవన్నీ మా కిచెన్లో ఏంటంటే స్పూన్స్ స్టాండ్ ఉంటుందండి, దాని నిండా ఉంటాయి అన్నమాట. అన్ని స్పూన్లు అయితే ఉన్నాయండి. నేనైతే అంట్లు కడిగేటప్పుడు కూడా నాకు స్పూన్లు అన్నీ పడతాయండి, కనీసం ఒక 10-15 దాకా ఉంటాయన్నమాట. అసలు ఎలా యూజ్ చేస్తానో నాకే అర్థం కాదండి. ఇంక ఈ పైన ఇవన్నీ ఏంటంటే బాక్సులన్నీ అయితే ఒక షెల్ఫ్లో పెట్టానండి. పప్పు డబ్బాలన్నీ ఒకవైపు పెట్టాను అనమాట. ఇక్కడ ఇవి ఉన్నాయి కదండి, ప్లేట్లు పెట్టుకునే స్టాండ్ ఉంది కదా, ఆ స్టాండ్లో కొన్ని అంటే ఈరోజు వాడుకునే మాత్రమే పెట్టానండి. మిగతా అన్నీ కూడా పైన పెట్టాను అనమాట. ఆ షెల్ఫ్, అది షెల్ఫ్లు ఉంటాయి కదండి, మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, అక్కడైతే పెట్టానండి. స్టాండ్ కూడా ఫుల్ అయిపోయింది అనమాట. అన్ని ప్లేట్లు పెడతానండి, అందుకని చెప్పి వేటికవే అన్నీ నీట్గా అయితే సర్దుకున్నాను అనమాట. అంటే ఒకవైపు అయితే సర్దుతున్నానండి, అంటే కన్ఫ్యూజ్ అవుతున్నాను అనమాట. ఇవి అక్కడ బాక్సులు అన్నీ కలిపి పెట్టేస్తున్నానండి మళ్ళీ, అందుకని చెప్పి ఉల్టా పల్టా అయితే అయినాయి అనమాట. మళ్ళీ తీసి సర్దుతున్నానండి. ఏ 2-3 సార్లు సర్దాను అనమాట. అందుకే చాలా డబల్ పట్టిందండి. ఒక్కసారి సర్దుకున్నామంటే మనకు ఒక ఐడియా వస్తుంది అనమాట. నేను మామూలుగా సర్దుకునేటప్పుడు ఏంటంటే మామూలుగా పెట్టేస్తానండి, రఫ్గా పెట్టేస్తాను అనమాట. అప్పుడు నాకు ఒక అవగాహన వస్తుంది అనమాట, ఏ షెల్ఫ్లో ఏం పెడితే బాగుంటుంది అని చెప్పి అలా ఆలోచిస్తానండి. ఇక్కడైతే ఇక బాక్సులు ఉన్నాయి కదండి, హాట్ బాక్సులు అనమాట. ఈ కింద పెట్టినవన్నీ నేను డైలీ వాడుకునేవేనండి, కానీ అవి కూడా ఫుల్ అయిపోయింది అనమాట. అక్కడ ప్లేట్లు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ వాడుకునేవి. మళ్ళీ ప్లేట్లు స్టాండ్ ఉంది కదా, ఆ స్టాండ్లో కూడా కొన్ని ప్లేట్లు ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ బాక్సులు ఇవన్నీ అయితే పెట్టేశానండి. ఫస్ట్ ఏంటంటే ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు చూసేది ఏంటంటే కిచెనే అనమాట. ఎలా సర్దుకున్నారని అలా చూస్తారు కదండి, అందుకని చెప్పి నేనైతే ఇల్లు అయితే నీట్గా ఉంచుకుంటానమాట. ఇప్పుడైతే మొత్తం సర్దేశానండి. ఇంకా ఒక రోజు అయితే మొత్తం వీడియో హోమ్ టూర్ అయితే చేస్తానండి కంపల్సరీగా. నాకు కుదిరినప్పుడైతే, హాలిడేస్ అలా ఇచ్చినప్పుడైతే చేస్తాను అనమాట. యూట్యూబ్ నుంచి అయితే మనీ వస్తే స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి, కానీ మనకైతే పేమెంట్ అయితే రాదు కదా, అందుకని చెప్పి స్కూల్కి అయితే వెళ్తానండి. మన ఛానల్ అయితే ఇంకా గ్రోత్ అవ్వాలన్నమాట. గ్రోత్ అయితేనే మనకు మనీ వస్తుందండి. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కిచెన్ అయితే నేను ఇలా నీట్గా అయితే సర్దుకుంటానండి. మీరు ఎలా కిచెన్ సర్దుకుంటారో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇంక ఇవన్నీ మిక్సీ గిన్నెలు ఇవి ఉన్నాయి కదండి, ముందు వెనక్కి వెనక్కి ముందుకి అలా పెట్టేస్తాను అనమాట. లోపలికి కూడా చాలా ఉన్నాయండి. షెల్ఫ్ అంటే లోపలికి ఉంటుంది అనమాట, కొంచెం లోతుగా. అవన్నీ కొంచెం వెనక్కి పెట్టేసానండి. గ్లాసులు ఇంక ఇవన్నీ ఎలా సర్దానని చెప్పి చూస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇంక ఇవన్నీ సర్దేసిన తర్వాత ఇంకా మళ్ళీ కింద ఉన్నాయి కదండి కిచెన్ మొత్తం అన్నమాట. ఇంకా ఓవరాల్గా అండి మొత్తం గ్యాస్ కౌంటర్ నుంచి మొత్తం పప్పు డబ్బాలు ఇంక ఇవన్నీ అయితే సర్దేశానండి. ఆ రోజైతే నాకు నడుములు నొప్పులు వచ్చాయన్నమాట, తలనొప్పి వచ్చిందండి. ఇంకా లైఫ్ నాకైతే ఈ షెల్ఫ్లు అయితే అందవండి, అందుకని చెప్పి పీట వేసుకున్నాను అనమాట. పీట ఎక్కి ఇవన్నీ సర్దుతున్నానండి. ఇంకా మావారు అంటున్నారు రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఎందుకు చేస్తున్నావు, బాగానే సర్దుకున్నావు కదా అన్నాడు. కానీ నేను సరిగ్గా పెట్టలేదు, ఓవరాల్ మామూలుగా రఫ్గా పెట్టాను అని చెప్పానండి. సరేలే నీ ఇష్టం అన్నాడు అనమాట. ఇంక నేనైతే ఇంక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇదే పని చేస్తానే ఉన్నానండి. టిఫిన్ చేసుకొని తిన్న తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే లంచ్ కూడా తిన్నామండి. ఇంక తినేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశానండి. ఈవినింగ్ 5కి అలా అయిపోయిందనమాట. అప్పుడు స్నానం చేసి పడుకున్నానండి. ఇంక ఇల్లు సర్దడం అంటే చాలా కష్టం అండి. కిచెన్ అయితే ఒకరోజు కిచెన్ టూర్ కూడా చేస్తానండి. నేనేమి ఎలా సర్దుకున్నానో కూడా చూపిస్తానమాట. మా వెనకైతే బాల్కనీ ఉంటుందండి. మా కిచెన్లోకి అయితే బాల్కనీ వస్తుంది అనమాట. పెద్దదండి, అంటే వాషింగ్ ఏరియా అనమాట. బట్టలు కూడా ఆరేసుకోవచ్చండి. కానీ ఎండ అయితే రాదండి సరిగ్గా, అందుకని చెప్పి మేము కొంచెం బయట ఆరేసుకుంటాం అనమాట. కొంచెం ఎక్కువ బట్టలు ఉంటే ఇక్కడ బాల్కనీలో అయితే ఆరేసుకుంటామండి. అంతకుముందు మేము పైన ఉన్నామన్నమాట, 4th ఫ్లోర్లో. అక్కడైతే ఎండ వస్తుందండి, బట్టలు అయితే చాలా బాగా ఆరిపోతాయండి. ఇక్కడైతే కొంచెం కష్టం అనమాట. ఇక్కడ చిన్న బెడ్రూమ్ ఉందండి, అక్కడ బట్టలు ఆరేస్తే ఈజీగా ఆరిపోతాయి అనమాట. అక్కడైతే తీగ అయితే కట్టలేదండి, ఇంకెందుకులే అన్ని వైపుల తీగలు అని చెప్పి కట్టలేదనమాట. నేను ఇక్కడ ఏం చేశానంటే అవసరమైనవి మాత్రమే బయటికి పెట్టానండి, అవసరం లేనివన్నీ అయితే లోపల పెట్టేసాను అనమాట. అదే చేస్తున్నానండి. ఇప్పుడు నాకు ఈ గిన్నెలన్నీ ఉన్నాయి కదా, అవి అవసరం లేదనమాట. పెద్దయండి, అంటే డీషులు అంటారనమాట మేమైతే. ఇంకా అవన్నీ అయితే పైన పెట్టేస్తాను అనమాట. ఇంకా మిగతావన్నీ అయితే కొంచెం ముందుకైతే పెట్టేస్తున్నానండి. బట్ చాలా సామాను ఉంటే మాత్రం తలనొప్పి అండి, అసలు సామాన్ అయితే తీసుకోకూడదనమాట. ఇంకా నాకైతే ఇంకేం అవసరం లేదండి, ఇంకా చాలా సామాను ఉంది కాబట్టి. ఇక్కడ గ్లాసులు అయితే 30 గ్లాసులు ఉన్నాయండి. ఇంకా అవన్నీ అయితే పెట్టేసాను అనమాట. ఆ షెల్ఫ్ నిండా గ్లాసులే ఉన్నాయన్నమాట. ఒకవైపు అయితే చిన్న చెంబులు అవన్నీ ఉన్నాయండి, అవి తీసి మొత్తం డ్రమ్ములో పెట్టాను అనమాట. అన్నీ అడ్డం వస్తున్నాయండి. ఇదే ఫస్ట్ టైం అండి నేను నాన్ స్టాప్గా పనిచేయడం అనమాట. నేనేంటంటే కొంచెం పని చేశాను అనుకోండి, మధ్యలో గ్యాప్ తీసుకుంటూ ఉంటాను. నాన్ స్టాప్గా చేయడం అయితే నాకు రాదండి. కాసేపు పడుకొని కాసేపు లేచి అలా చేస్తాను అన్నమాట. ఇంక ఇక్కడైతే చెమట పోస్తుందండి. ఒకవైపు అయితే ఇక గాలి లేదు, ఇంకా కిచెన్లో ఉంటే కొంచెం వేడిగా ఉంటుంది కదండి, ఇంక అందుకని చెప్పి మొత్తం అయితే గ్యాస్ కౌంటర్ కూడా మొత్తం క్లీన్ చేశానండి. అన్నీ సర్దేసేసరికి 6 అలా అయిందనమాట. ఇంక ఇప్పుడైతే ఇల్లంతా అయితే చాలా నీట్గా ఉందండి. నాకైతే అప్పుడు అనిపించేది అనమాట, ఎప్పుడు సర్దుకోవాలా అని చెప్పి నేను బాధపడేదాన్నండి. ఇంక ఇప్పుడైతే ఇంకా హ్యాపీగా ఉన్నానన్నమాట. మొత్తం అయితే సర్దేసుకున్నానండి. అంటే నాకు కొంచెం అర్థం కావట్లేదు అనమాట, ఎలా సర్దుకున్నానని చెప్పి ఆలోచించి అక్కడివి ఇక్కడికి, ఇక్కడివి అక్కడికి చేంజ్ చేస్తున్నానండి. అందుకని లేట్ అయిందనమాట. కొన్ని డబ్బాలు ఉన్నాయండి, ప్లాస్టిక్ డబ్బాలు అయితే నేనైతే చాలా వరకు అయితే డీమార్ట్లోనే తీసుకున్నానండి. అంతకుముందు పాత డబ్బాలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే పడేసామన్నమాట. అందుకని చెప్పి నేనైతే ఆ డబ్బాలు కూడా చాలా ఫుల్ అయ్యాయండి. డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా తీసుకొస్తానే ఉంటానండి, నాకు అంత ఇష్టం అనమాట ప్లాస్టిక్ డబ్బాలు అయితే. చూసారా ఫ్రెండ్స్, ఇంక ఇలా మొత్తం అయితే సర్దేశాను అనమాట. చాలా నీట్గా అయితే ఉంది కదండి. ఇంక ఇలా ఉంటుందండి నా డైలీ రొటీన్ అయితే. నాకైతే ఇంత నీట్గా ఉండాలన్నమాట నా ఇల్లు అయితే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. నేనైతే ఇల్లు ఎలా సర్దుకున్నాను అనేది కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకరోజు అయితే ఫుల్ వీడియో అయితే మా హోమ్ టూర్ అయితే మీకు చూపిస్తానండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం. Take care, bye.